హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇంటి నిర్మాణానికి సంబంధించి ఇది మూడో వీడియో అండి. ఇంతకు ముందు మనం మొదటి వీడియోలో సాయిల్ టెస్ట్ నుంచి పుట్టింగ్స్ వరకు తెలుసుకున్నాం. రెండో వీడియోలో వచ్చేసి పుట్టింగ్స్ నుంచి ప్లింత్ బీమ్స్ స్టార్టింగ్ వరకు అయితే తెలుసుకున్నామండి. ఈ వీడియోలో వచ్చేసి ప్లింత్ బీమ్ నుంచి బేస్మెంట్ పైన పిల్లర్స్ పోసే వరకు కూడా ఈ వీడియోలో మనం క్లియర్ గా అయితే తెలుసుకుందాం. పిన్ టు పిన్ ఎలా వర్క్ చేస్తారు, ప్రాసెస్ ఎలా ఉంటుంది, ప్రతి ఒక్కటి ఏది ఎక్కడ యూజ్ చేసుకోవాలి, ఎలా యూజ్ చేసుకుంటే మనకి మంచిగా ఉంటుంది అనే దాని గురించి కంప్లీట్ గా తెలుసుకుందామండి. అది లైవ్ లో వర్క్ కు సంబంధించిన ప్రాసెస్ అంతా మీకు చూయిస్తూ మాట్లాడుకుందామండి. అయితే ఎవరైతే ఇంటి నిర్మాణం గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవాలి అని అనుకుంటారో వాళ్ళు మన వీడియోస్ అయితే ఫాలో అవ్వండి, మీకు ఎంతో కొంత యూజ్ అవుతుంది అనమాట. ఇంతకు ముందు పెట్టిన రెండు వీడియోస్ లింక్స్ కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను, అక్కడి నుంచి చూసి తెలుసుకోండి. ఇక ఈ వీడియో విషయానికి వచ్చేసినట్లయితే మనకి ప్లింత్ బీమ్స్ కి కాంక్రీట్ ఇవన్నీ కూడా మనకి వేయడం జరుగుతుందండి. అవన్నీ కూడా మీరు చూడవచ్చు. అయితే ఈ ప్లింత్ బీమ్స్ అనేవి మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఎందుకు వేసుకోవాలి అన్నట్లయితే మనకి పిల్లర్స్ అన్నిటినీ ఈ ప్లింత్ బీమ్స్ అనేవి మనకి కలిపి పట్టుకొని ఒక చైన్ లాగా మనకి కలిపి పట్టుకొని ఉంటాయి అన్నమాట. సపోజ్ ఈ ప్లింత్ అనేది లేకపోయినట్లయితే మీకు ఏదైనా ఒక పిల్లర్ కింద షింక్ అయిందంటే ఆ పిల్లర్ అనేది ఒరిగి పడిపోవటానికి ఛాన్స్ ఉంటుంది. అలా పడిపోకుండా ఉండాలంటే దీన్ని మొత్తం ఒక చైన్ లాగా పట్టి ఉంచేదే ఈ ప్లింత్ బీమ్స్ అన్నమాట. అన్ని పిల్లర్స్ కి కలిపి వేసేదే ఈ ప్లింత్ బీమ్. ప్లింత్ బీమ్ అనేది కంపల్సరీ ఇల్లు కట్టే వాళ్ళు వేసుకోవాలి. ఈ ప్లింత్ బీమ్స్ కూడా మనకి మూడు రకాలుగా వేసుకుంటూ ఉంటారండి. మీరు ఇక్కడ చూసినట్లయితే సైడ్ చెక్కలు అనేవి పెట్టి వేయటం జరుగుతుంది. మరొక టైప్ వచ్చేసి సైడు సెంటరింగ్ బోర్డులు ఉంటాయి కదా, ఇనపై ఐరన్ బోర్డులు. ఈ ఐరన్ బోర్డులు అనేవి సైడ్లు పెట్టేసి పోస్తా ఉంటారు. మరొకటి వచ్చేసి సైడు ఇటుక రాళ్ళు కట్టేసేసి అందులో కంప్లీట్ గా ఈ ప్లింత్ బీమ్స్ అనేవి పోస్తూ ఉంటారు. ప్రజెంట్ మనకి ఆంధ్ర తెలంగాణలో ఎక్కడ చూసుకున్నా ఈ మూడు మెథడ్సే వర్క్స్ ప్లింత్ బీమ్ కి సంబంధించి చేస్తున్నారు. ఇక మనకి ప్లింత్ బీమ్స్ అనేవి వేసేసుకున్న తరువాత మరుసటి రోజు మనకి ఈ విధంగా అయితే కనిపించడం జరుగుతుందండి. ప్లింత్ బీమ్స్ వేసినప్పుడే మనకి ఏంటంటే వీటిపైన ఈ విధంగా గీతలు అనేవి పెడతారనమాట. ఇలా గీతలు ఎందుకు పెడతారంటే ఎక్స్ట్రా గ్రిప్ కోసం అనమాట ఈ గీతలు పెట్టేది. అంటే పైన మనకి కట్టుబడి లాంటివి వస్తాయి కదా, అలాంటివి ఇంకా ఎక్కువ పట్టుగా ఉండటం కోసం ఈ ఎక్స్ట్రా గ్రిప్స్ కోసం ఈ విధంగా గీతలు అనేవి పెడతారు. ఇక మనకి కంప్లీట్ గా ప్లింత్ బీమ్ అనేది అయిపోయింది. ఇలా ప్లింత్ బీమ్ అయిపోయిన మరుసటి రోజు మనకు జరిగే వర్క్ ఏంటంటే ఈ సైడ్ పెట్టిన సెంటరింగ్ బోర్డులు ఏవైతే ఉన్నాయో ఈ బోర్డులన్నీ అన్ని కూడా మనకి తీసేసి కొంచెం వాటర్ తోటి క్యూరింగ్ అనేది చేసేసుకొని అదే రోజు మనకి మార్కింగ్ అనేది చేసి వీటి పైన ఎక్కడ బాక్సులు వస్తాయి అనేది మార్కింగ్ చేసుకుంటారు. ఆ బాక్స్ లో వచ్చే స్పేస్ లో మనకి ఏంటంటే ఈ విధంగా మనకి స్టార్టర్లు అనేవి పోస్తారు. ఇలా స్టార్టర్లు అనేవి పోసుకొని తర్వాత మనం పిల్లర్ బాక్సులు అనేవి పెట్టి ఎక్కించినట్లయితే మనకి పని ఈజీగా అవుతుంది అనమాట, త్వరగా అవుతుంది. దీనికోసమే ముందుగా స్టార్టర్స్ అన్ని మనకి పోయటం జరుగుతుంది. మనకి పైన బాక్సులు పెట్టుకొని చేయాలంటే అక్కడ మళ్ళీ మనం కొలతలు చూసుకోవాలి, అది జరుగుతూ ఉంటాయి, జరుపుకోవాలి, ఇలా లేట్ ప్రాసెస్ అనేది అవుతుందని చెప్పేసి మరుసటి రోజు మనకి స్టార్టర్లు అనేవి పోసేసి వదిలేస్తారనమాట. ఆ తరువాత రోజు వచ్చేసి మనకి ఈ విధంగా ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ బాక్సులు ఏవైతే ఉన్నాయో ఈ బాక్సులన్నీ కూడా మనకి ఫిట్టింగ్స్ అయితే చేసుకుంటున్నారు. కింద స్టార్టర్లు ఉన్నాయి కదా, స్టార్టర్ లేకపోతే కష్టం అవుతుంది పని అనేది. అందుకే ముందుగా మనకి స్టార్టర్లు అనేవి అన్ని ప్లేసెస్ లో మనకి పోయటం జరుగుతుంది. ఇలా స్టార్టర్లు అనేవి పోసిన తర్వాత బాక్సులు ఉన్నాయి కదా, ఈ బాక్సులు అనేవి మనకి రెంట్కి తీసుకొస్తారండి. ఈ రెంట్కి తీసుకొచ్చిన బాక్సులు అనేవి కరెక్ట్ గా ఆ స్టార్టర్ ఉంది కదా, ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇటువైపు ఒక రెక్క, తర్వాత అదే స్టార్టర్ కి ఇటువైపు మరొక రెక్కనైతే పెట్టేసి మనకి ఫిట్టింగ్ అనేది చేస్తారు. ఈ ఫిట్టింగ్ చేసిన ఈ బాక్సులు జస్ట్ మనం తూకం చూసుకుంటే సరిపోతుంది. ఇంకా మళ్ళీ మనం కొలతలు చూసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. ఎందుకంటే మనం కింద స్టార్టర్లు పోసేటప్పుడే మనం కొలతలు ఇవన్నీ కూడా పర్ఫెక్ట్ గా పెట్టేసుకొని కింద స్టార్టర్ అనేది వేస్తాం కాబట్టి పైన మనం తూకాలు అనేవి చూసుకొని బాక్సులు అనేవి రేస్ చేసుకుంటూ ఈ పిల్లర్స్ అనేవి పైదాకా పోసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా బాక్సులు అనేవి కంప్లీట్ గా పెట్టేసిన తర్వాత వీటిల్లో కాంక్రీట్ అనేది నింపుకుంటూ రావటమే. ఇలా కాంక్రీట్ అనేది వేసుకున్నప్పుడు ఖచ్చితంగా ఈ విధంగా వైబ్రేటర్ అనేది వేసుకోవాలండి. ఇవి పెద్ద బాక్సులు కాబట్టి, చిన్నవైతే మనకు చూసే ఉంటారు మీరు, కర్రలు పెట్టుకొని గూరుస్తూ మనకి చేస్తారనమాట. అలా అయినా చేసుకోవచ్చు. అలాంటివి కాకుండా కొంచెం పెద్ద బాక్సులు అయితే మనకి 9 అంగుళాలు వెడల్పు ప్లస్ ఇది అడుగున్నర బాక్సు కాబట్టి ఈ విధంగా మనకి వైబ్రేటర్ అనేది వేసుకొని ఈ విధంగా బాక్సులు అనేవి మనకి పిల్లర్స్ యొక్క బాక్సులు అనేవి మనకి పోయటం జరుగుతుంది అనమాట. పిల్లర్స్ అనేవి ఈ విధంగా పోసుకునేటప్పుడు మనం సైడ్ కూడా కవరింగ్ అనేది కరెక్ట్ గా ఉందా లేదా అనేది కూడా చూసుకోవాలండి. కరెక్ట్ గా లేకుండా ఎటైనా ఉందనుకోండి, కొంచెం అటు ఎక్స్ట్రా ఇటు ఎక్స్ట్రా ఉందంటే ఈ విధంగా కవరింగ్ బ్లాక్స్ ఉంటాయి కదా, ఈ కవరింగ్ బ్లాక్స్ అనేవి పెట్టేసుకొని కరెక్ట్ గా సెంటర్ కి రాడ్లు ఉండేటట్లు చూసుకొని సైడ్ మొత్తం కవరింగ్ అనేది సరిపోయేటట్లు చూసుకొని తూకాలు అనేవి పర్ఫెక్ట్ గా వేసుకొని ఈ పిల్లర్స్ అనేవి మనం పోసుకోవాలన్నమాట. ఈ విధంగా మనకి పిల్లర్స్ అనేవి పోయటం జరుగుతుందండి. ఇక మరుసటి రోజు వచ్చేసి పిల్లర్ బాక్సులన్నీ ఊడదీసి శుభ్రంగా మనం రెంట్కి తెచ్చుకుంటాం కాబట్టి ఆ బాక్సులన్నీ పంపించేసుకొని మనకి కంప్లీట్ గా ఈ విధంగా అయితే మనకి లుక్ అనేది కనిపించడం జరుగుతుంది మరుసటి రోజుకి ఊడదీసిన తర్వాత. ఇలా ఊడదీసిన తర్వాత వీటిలో ఏమన్నా తరుగులు అనేవి వచ్చినట్లయితే ఆ తరుగులు ఇవన్నీ కూడా మనం శుభ్రంగా పూసుకొని ఇక కట్టుబడికి సంబంధించి ఇందులోకి ఇటుకరాళ్ళు ఇవన్నీ కూడా మోపించడం జరుగుతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మధ్యలోకి ఇటుకరాళ్ళు ఇవన్నీ కూడా మోపిస్తున్నారు కదా. ఇవి వచ్చేసి మనకి కింద బేస్మెంట్ కట్టడానికి, కట్టుబడి కట్టడానికి వీటికి సంబంధించినవన్నీ కూడా లోపలికైతే మోయిస్తున్నారు. ఈ బాక్సులన్నీ పోసేటప్పుడే మనకి లెవెల్ అనేది వేసుకుంటారండి, ఇది గుర్తుపెట్టుకోండి. లెవెల్ అనేది వేసుకొని స్టార్టింగ్ నుంచి ఇటు ఫ్రంట్ కి వచ్చే కొద్దీ మనకి ఏ బాక్స్ ఎంత హైట్ రావాలి అనేది లెవెల్ అనేది వేసుకుని శుభ్రంగా దారాలు అనేవి కట్టుకున్న తర్వాతనే బాక్సులు అనేవి పోసుకుంటారు. కాబట్టి మనకి కరెక్ట్ గా ఈ హైట్ అనేది మనకి పర్ఫెక్ట్ గా బాక్సులు అన్ని కూడా ఒకే విధంగా రావటం జరుగుతుంది. ఏవి తేడా రాకుండా ఒకే విధంగా కరెక్ట్ గా వస్తాయి అన్నమాట.
ఇలా పిల్లర్స్ అనేవి మనకి కంప్లీట్ అయితే చేసుకోవడం జరుగుతుంది బేస్మెంట్ వరకు. అలాగే ఇవన్నీ కూడా క్యూరింగ్ చేసుకుంటూనే వర్క్ అనేది చేసుకోవాలి. ఉదయం సాయంత్రం క్యూరింగ్ చేసుకుంటానే మిగతా వర్క్స్ అన్ని కూడా చేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. ఇక మనకి తర్వాత చూసుకున్నట్లయితే ఈ మొత్తం కూడా కట్టుబడి అనేది కట్టేస్తున్నారండి. అదంతా మీరు చూడవచ్చు అనమాట. ఫస్ట్ డే వచ్చేసి మనకి బయట అవుట్ సైడ్ ఉండే వాల్స్ ఏవైతే ఉన్నాయో ఈ వాల్స్ అన్ని కూడా కట్టుబడి అనేది కట్టడం జరిగింది. ఇప్పుడు ప్రెజెంట్ వచ్చేసి లోపల అయితే కడుతున్నారు. ఈ ఫ్రంట్ వచ్చి వరండా స్పేస్ వస్తుంది కాబట్టి మనకి ఒక స్టెప్ అనేది తగ్గించి కట్టుబడి అనేది కడుతున్నారండి. ఇంకా బ్యాక్ సైడ్ మనకి మొత్తం కూడా నార్మల్ గానే మనకి బేస్మెంట్ అనేది వస్తుంది కాబట్టి అవి మొత్తం కూడా మనకి పైన బేస్మెంట్ మనకి ఏ హైట్ అయితే పెట్టుకుంటామో 2.5 అడుగులో 3 అడుగులో ఏ హైట్ అయితే పెట్టుకుంటామో ఆ హైట్ వరకు కూడా కట్టుబడి అనేది కట్టేయడం జరుగుతుంది. ఇది 9 ఇంచులు వాల్స్ అనేవి కడుతున్నారండి, అది మీరు చూడవచ్చు. అలాగే పైన టాప్స్ కూడా వేస్తున్నారు అనమాట. అంటే కొంతమంది పైన టాప్స్ అనేవి వేయరండి, కానీ టాప్స్ వేసుకుంటే మంచిది, చూస్తానికి కూడా మనకి బాగా ఉంటుంది అనమాట లుక్ పరంగా కూడా. ఇక అలాగే వీటిలో మనకి పాయింటింగ్ అనేది కూడా పెట్టేయటం జరుగుతుంది లోపల వైపు, అవన్నీ కూడా చూడొచ్చు. లోపల బయట పాయింటింగ్ పెట్టుకోవటం వల్ల కూడా మనకి ఇందులో మనం ఇసుక పోయించుకున్నా లేకపోతే డస్ట్ అనేది పోయించుకున్నా క్యూరింగ్ చేసేటప్పుడు ఆ డస్ట్ అనేది గ్యాప్స్ లోంచి బయటికి వెళ్లకుండా మనకి పర్ఫెక్ట్ గా ఉండాలంటే ఈ విధంగా మనకి ఏ వాల్స్ కట్టుకున్నా సరే పాయింటింగ్ అనేది ఖచ్చితంగా పెట్టించుకోవాలన్నమాట. ఇక్కడ లోపల వైపు వాల్స్ ను కూడా ఇక్కడ కడుతున్నారండి, అవి కూడా చూడొచ్చు. మనకి సున్నం ఉంటుంది కదా, ఇసుక సిమెంట్ కలిపిన మాల ఏదైతే ఉందో ఈ మాల అనేది వేసేసుకొని నీట్ గా మనకి కట్టుబడి అనేది కట్టడం జరుగుతుంది. ఆల్రెడీ ఇటువైపు నిలువులు అడ్డాలు అటువైపు కట్టారు, ఇక ఇటువైపు కడుతున్నారండి. ఇక లోపల మనకి పాయింటింగ్ అనేది లోపల పక్క రెండు వైపులా కూడా పెట్టారు, అది కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ మొత్తం కూడాను చాలా మంది కూడా ఇక్కడే మిస్టేక్ అనేది చేస్తూ ఉంటారండి. ఎందుకంటే మనం ఎడిదిరిగిదంతా భూమిలో బూడ్చేస్తాం కదా, కనిపించదులేండి, ఏముంది మనం ఇవన్నీ పాయింటింగ్ చేసుకోవాలా ఏంటి అని చెప్పి కొంచెం నిర్లక్ష్యం అయితే పాటిస్తూ ఉంటారండి. ఇక్కడ మనం డబ్బులు అనేవి లక్షల్లో ఖర్చు పెట్టుకొని ఒక బిల్డింగ్ అయితే మనం కట్టుకుంటున్నాం. అలాంటప్పుడు మనం ఈ చిన్న చిన్న వాటి దగ్గర నిర్లక్ష్యం చూపించామంటే అవి మనకి చాలా డ్యామేజ్ అనేది ఫ్యూచర్లో కలిగించడం జరుగుతుంది. ఎందుకంటే ఆ హోల్స్లో నుంచే మనకి చెమ్మ అనేది రాడ్స్ పీల్చుకొని రాడ్స్ ఓవరాల్గా బిల్డింగ్ మొత్తం మనకి వీక్ అవడానికి ఛాన్స్ కూడా ఉంటుంది. కాబట్టి అలాగే చెదలు రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఇలా చాలా రీజన్స్ అయితే ఉంటాయి అన్నమాట. కాబట్టి వీటిని అన్నింటిని మనం వర్క్ ఇప్పుడు ఎప్పటి నుంచో, ఇప్పుడు కాదు ఎప్పటి నుంచో మనకి ఇదే విధంగా వర్క్ యొక్క ప్రాసెస్ అనేది వస్తుంది కాబట్టి మనం కూడా అదే విధంగా చేసుకుంటూ వెళ్తే మంచిది. కానీ మనకి మొత్తం తెలుసులే అన్నట్టుగా సొంత పెత్తనాలు చేసుకొని ఆ పాయింటింగ్స్ అలాంటివన్నీ వదిలేసుకొని చేసుకుంటే మనం మన బిల్డింగ్కి కొంచెం లైఫ్ అనేది కోల్పోవడానికి మనమే దానికి కారణం అయితే అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి అలా ఎవరూ చేసుకోకుండా కట్టుబడి అనేది కట్టిన తర్వాత శుభ్రంగా పాయింటింగ్ అనేది లోపల బయట పక్క పెట్టించుకోండి. ఇక ఓవరాల్గా మనకి బేస్మెంట్ మొత్తం కూడా కట్టేయటం జరిగిందండి. చూస్తున్నారు కదా, బేస్మెంట్ కూడా కట్టేశారు. అలాగే దర్వాజా కూడా పెట్టేయటం జరిగిందనమాట. దర్వాజా, మెయిన్ దర్వాజా అనేది మనకి పెట్టారు. ఇప్పుడు హౌస్ కి సంబంధించి ఒక స్ట్రక్చర్ అనేది మీకు కనిపించడం జరుగుతుంది. ఇలా మనకి బేస్మెంట్ వరకు ముందుగా కంప్లీట్ అయితే చేసుకుంటామండి. ఇలా బేస్మెంట్ కంప్లీట్ చేసిన తర్వాత క్యూరింగ్ అనేది చేసుకోవాలి. మనం కనీసం ఒక 5 డేస్ అన్న క్యూరింగ్ అనేది చేసుకొని తర్వాత దీనిలోకి మనం మెరక అనేది తోలించుకోవాలన్నమాట. బేస్మెంట్స్ అనేవి ఫిల్లింగ్ అనేది తర్వాత చేయించుకోవాలి. కనీసం 5 రోజులన్నా సరే గట్టిగా ఇది బాగా మనకి క్యూరింగ్ అనేది చేసుకోవాలి. అప్పుడే మనం ఇందులో పోసే తన్నుడు మనకి మెరకిస్కి ఏదైతే ఉంటుందో అది తన్నుడికి గోడలు అనేవి ఈ సైడ్లు క్రాకులు ఇలాంటివి రాకుండా గోడలు అనేవి ఈ పిల్లర్స్ కి బాగా గట్టిగా పట్టుకొని ఉండాలంటే క్యూరింగ్ అనేది కూడా బాగా చేయించుకోవాలి. అది కనీసం 5 రోజులు చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఇక తర్వాత వచ్చేసి మనకి ఇందులో కూడా బేస్మెంట్స్ అనేవి ఫిల్లింగ్ అయితే చేయించడం జరిగిందండి. అది కూడా మీరు చూడవచ్చు. ఫిల్లింగ్ కి సంబంధించి ఇందులో మనకి డస్ట్ ఉంటుంది కదా, అంటే కాంక్రీట్ డస్ట్ ఉంటుంది కదా, ఈ కాంక్రీట్ డస్ట్ అయితే ఫిల్లింగ్ అయితే చేయించడం జరిగిందనమాట. ఈ ఫిల్లింగ్ మొత్తం ఎలా చేశారు ఏంటనేది ఇక్కడ చూడొచ్చండి. ఫస్ట్ మనకి స్టార్టింగ్ నుంచి ఎంట్రన్స్ లో ఉండే ఈ ఫిల్లింగ్ చేసే మనకి బేస్మెంట్ ఏదైతే ఉందో ఎంట్రన్స్ నుంచి ఫిల్ చేసుకుంటూ పైకి జేసీబీ అనేది ఎక్కిచ్చేసి లోపల రూముల్లో కూడా మొత్తం ఫిల్లింగ్ అనేది చేయించడం జరిగిందనమాట. అది మొత్తం మీరు క్లియర్ గా అయితే అబ్జర్వ్ చేయించండి. ఈ విధంగా మనకి మీరు ఏదైనా చేయించుకోండి, ఇందులో డస్ట్ అనేది వేయించుకోవచ్చు. మనకి శాండ్ ఉంటుంది కొన్ని ఏరియాల్లో, ఆ శాండ్ అనేది తోలించుకోవచ్చు. కొన్ని ఏరియాల్లో రెడ్ గ్రావెల్ అనేది ఉంటుంది, అలాంటి గ్రావెల్ డస్ట్ అనేది తోలించుకోవచ్చు. లేదా మీరు ఇప్పుడు చూస్తున్న ఈ కాంక్రీట్ డస్ట్ ఉంటుంది కదా, ఈ టైప్ లో ఉండే మనకి కాంక్రీట్ డస్ట్ కూడా వీటిలో మనం తోలించుకోవచ్చు అనమాట. ఈ విధంగా మనకి బేస్మెంట్స్ అనేవి ఫిల్లింగ్ అనేది చేయించడం జరుగుతుంది. ఇక ఫైనల్ గా మనకి బేస్మెంట్స్ కూడా ఫిల్లింగ్ వర్క్ కూడా మనకి ఇంతవరకు పూర్తవుతుంది అనమాట. ఇక దీని తర్వాత జరిగే వర్క్ వచ్చేసి మనకి పైకి పిల్లర్స్ అనేవి రేస్ చేసుకోవటం. మీరు ఇక్కడ చూశారు అన్నట్లయితే మనకి ఫిల్లింగ్ మొత్తం పూర్తి చేసుకున్న తర్వాత పైకి బాక్సులు అనేవి పిల్లర్స్, మనకి పిల్లర్ బాక్సులు అనేవి పైకి రేస్ చేయడం అయితే జరుగుతుంది. ఇలా పైకి పోసే పిల్లర్ బాక్సులు ఎంతవరకు పోస్తారంటే దర్వాజా పై మట్టాలు ఏవైతే ఉన్నాయో ఈ పై మట్టాలు వచ్చిన తర్వాత లింటల్ అనేది వేసుకోవాలి కాబట్టి ఆ లెవెల్ వరకు కూడా మనకి ఈ పిల్లర్ బాక్సులు అనేవి పోయటం జరుగుతుంది. జనరల్ గా మనకి క్యూరింగ్ అనేది చేసుకుంటూనే బేస్మెంట్ లో ఫిల్లింగ్స్ అనేవి చేయించినా సరే క్యూరింగ్ అనేది చేసుకుంటూ ఇక తర్వాత మనకి మేస్త్రులు వచ్చి చేసే టైం ఏదైతే ఉంటుందో ఈ టైం కల్లా మనం వాళ్ళకి కంప్లీట్ గా క్యూరింగ్ అనేది చేసి మనం ఇచ్చేసామంటే ఉదయం సాయంత్రం క్యూరింగ్ చేసుకోవాలి. ఇక మిగతా టైంలో వర్క్ అనేది జరుగుతుంది అనమాట. ఇవి బాక్సులు మళ్ళీ మనకి పిల్లర్ బాక్సులు అనేవి సేమ్ మనకి రెంట్కి అయితే ఇస్తారు. ఆ బాక్సులు అనేవి తీసుకొచ్చి మనం మళ్ళీ పై బాక్సులు ఏవైతే ఉన్నాయో పైన పిల్లర్స్ అనేవి రేజ్ చేసుకోవడం కోసం ఈ విధంగా బాక్సులు అనేవి మళ్ళీ ఫిక్స్ చేసుకొని మనకి పైన కూడా బాక్సులు అనేవి పోయటం జరుగుతుందండి. ఇవన్నీ వర్క్ ఎలా చేస్తున్నారు ఏంటి అనేది కూడా మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు అనమాట. ఈ బాక్సులు అన్ని మనకి 4 అడుగులు హైట్ ఉండే బాక్సులు అనేవి 4 అడుగుల బాక్సులు అంటారండి. ఈ బాక్సులు అనేవి తీసుకొచ్చేసి మనకి ప్రాపర్గా ఈ పిల్లర్లు అనేవి అన్ని కూడా కన్స్ట్రక్షన్ అనేది చేయడం జరుగుతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి ఈ బాక్సులు అన్ని కూడా పోస్తారు ఫిల్లింగ్ అనేది అయిన తరువాత అనమాట. ఇక్కడ చూసినట్లయితే బ్యాక్ సైడ్ ఆల్రెడీ కింద బాక్సులు అనేవి వేసారు. రెండో రౌండ్ అనేది పైకి బాక్సులు అనేవి లేపడం జరిగింది. ఇక్కడ చూస్తున్నారు కదా, కింద బాక్సులు అనేవి మనకి పోసేశారు. పై బాక్సులకి బ్యాక్ సైడ్ నుంచి రేస్ చేసుకుంటూ వస్తున్నారు. ఫ్రంట్ సైడ్ కొన్ని కింద వైపు పోయాల్సిన బాక్సులు ఉంటే ఆ కొరవ బాక్సులు కూడా పోసేసి మనకి వర్క్ అనేది ఈ విధంగా ప్రాపర్ గా చేయటం జరుగుతుందండి. లెంటల్ మట్టాల వరకు కూడా మనకి లెవెల్ అనేది వేసుకొని రెండు రౌండ్లు బాక్సులు కూడా మనకి పోయటం జరుగుతుంది. ఇక ఇలా బాక్సులు అనేవి పోసేసిన తర్వాత ఈ బాక్సుల్ని మనకి నార్మల్ గానే తర్వాత ఊడ తీసి మళ్ళీ రెంట్కి తీసుకొచ్చినాయి కాబట్టి వీటిని మళ్ళీ తిరిగి పంపించేయడం జరుగుతుంది అనమాట. ఇప్పటికీ మనకి ఏంటంటే ఓవరాల్ గా లెంటల్ లెవెల్ వరకు కూడా పైన పిల్లర్ బాక్సులు అనేవి పోసుకోవటం జరిగిందండి. ఇక తరువాత కట్టుబడి అనేది స్టార్ట్ అవుతుంది. అంటే మనకి లెంటల్ లెవెల్ వరకు కూడా కిటికీలు లెవెల్ అలాగే లెంటల్ లెవెల్ వీటిలన్నిటికి సంబంధించి కట్టుబడి అనేది స్టార్ట్ అవుతుందండి. ఈ కట్టుబడి ఎలా కడతారు, తర్వాత వర్క్ అనేది ఎలా ఉంటుంది, ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేది నేను మీకు మరొక వీడియోలో అయితే తెలియజేస్తాను. సో ఈ వీడియోలో అయితే ఇంతేనండి. ప్లింత్ లెవెల్ నుంచి బేస్మెంట్ పైన మనకి లెంటల్ లెవెల్ వరకు కూడా ఈ వీడియోలో ఎలా జరుగుతుంది ఏంటి అనేది ప్రాసెస్ అనేది తెలుసుకున్నారండి. ఇది పార్ట్ 3 వీడియో అనమాట. పార్ట్ 4 లో మీకు పైన జరిగే కట్టుబడులు ఎలా ఉంటాయి ఏంటనేది స్లాబ్ వరకు కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ దీనికి ముందు మనం రెండు వీడియోస్ అనేవి పెట్టడం జరిగింది. ఆ రెండు వీడియోస్ కూడా మీకు ఇక్కడ ఎండ్ స్క్రీన్ లో కూడా కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ నుంచి కూడా చూసి మీరు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవచ్చండి. వర్క్ యొక్క ప్రాసెస్ కూడా ఎలా ఉంటుంది ఏంటి అనేది మీరు కంప్లీట్ గా తెలుసుకోవచ్చు. వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుంది, నచ్చింది అన్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ అనేది చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియోతో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.